హాయ్ రా.
హాయ్. అరే ఏంటి శ్రీజ కనిపిస్తుంది, పాత ఎపిసోడ్స్ ఏమైనా చూస్తున్నావా?
ఏ కాదు, నువ్వు ప్రోమో చూడలేదా?
చూడలేదు.
అసలు ఈ రోజు ప్రోమో అయితే అద్దిరిపోయింది. మన ఓల్డ్ కంటెస్టెంట్లు ఉన్నారు కదా, వాళ్ళందరూ వచ్చారు బిగ్ బాస్ హౌస్ కి.
dhammu srija కూడా వచ్చిందా?
శ్రీజ వచ్చింది.
వావ్,
మనం అనుకున్నాం కదా, అబ్బా శ్రీజ వెళ్ళిన కాడి నుంచి బిగ్ బాస్ అసలు చూడబుద్ధి కావట్లేదు అని చెప్పేసి తిరిగి వచ్చే అవకాశం ఉంది.
నాకైతే అసలు
ఈ రోజు వీళ్ళందరూ వచ్చారు. బిగ్ బాస్ ఏం అనౌన్స్ చేశాడంటే, ఓల్డ్ కంటెస్టెంట్స్ అందరూ వచ్చారు కదా, వీళ్ళు వాళ్ళతో పోటీ పడి కొంతమంది మళ్ళీ హౌస్ మేట్స్ అయ్యే అవకాశం ఉందని చెప్పేసి బిగ్ బాస్ అనౌన్స్ చేశారు.
మ్హూ.
నీకైతే ఫుల్ హ్యాపీ నాకు తెలుసు.
నాకు శ్రీజ అంటే చాలా ఇష్టం బాబు, భలే ఆడుద్ది గేమ్ అసలు, చాలా బాగా ఆడుతుంది.
అదే
సో చూద్దామా
తీసుకున్నారు, but it is not funny.
బా, ఈ రోజు అయితే ఫుల్ ఫైర్ లో ఉంది షో, భలే ఉంటదని అనిపిస్తుంది.
కదా.
లాస్ట్ వీక్ అందరూ లోపల లోపలే లాక్ చేసుకున్నారు, పూర్తిగా బయటపడలేదు అసలు ఏంటి అని. ఏదో ఇంకా సముదాయించడానికి అన్నట్టు లోపలంతా లాక్ చేసి పెట్టుకొని ఏదో బయటికి మాట్లాడారు. ఈ రోజు మాత్రం ఫుల్ ఫైర్ లో మొత్తం కక్కేస్తున్నారు. చూసావు కదా ప్రభు?
ఎందుకు చెప్పు, ఎందుకు చెప్పు, పాత వాళ్ళందరూ వస్తున్నారు కాబట్టి.
ఆ ఈ మధ్య తనుజాకి ఇమాన్యుయల్కి అస్సలు పడట్లేదు కదా.
తనుజ చాలా కోపడుతుంది ఈ మధ్య.
యాక్చువల్గా మధ్యలో చాలా కూల్ అయింది. అందరూ కొత్త కంటెస్టెంట్లు బిగ్ బాస్ హౌస్లోకి వచ్చినప్పుడు నువ్వు ప్రతిదానికి ఫీల్ అవుతున్నావు, నువ్వు ప్రతిదానికి ఏడుస్తున్నావు అంటే కొంచెం లోపల దిగమింగుకొని కొంచెం ధైర్యంగా ఉంటా ఉంది. ఈ మధ్య ఏడవట్లేదు, చూసావా, గమనించావా?
అవునవును,
మళ్ళీ ఇప్పుడు ఇమాన్యుయల్ మళ్ళీ తన వల్ల మళ్ళీ ఇప్పుడు ఏంటంటే తనకు ఆవేశం బయటకు వచ్చేస్తుంది
చాలా కోపడుతుంది ఈ మధ్య అయినా సరే.
కదా, అందువల్లే కోపం వస్తుంది తనకి. కోపంలో కూడా న్యాయం ఉందిలే.
కానీ గేమ్ పరంగా అయితే హండ్రెడ్ పర్సెంట్ గా ట్రై చేస్తుంది.
పాపం ఫస్ట్ నుంచి గేమ్ మాత్రం చాలా బాగా ఆడుతుంది, కానీ ఎప్పుడు గెలవలేదు. నిన్ననే ఫస్ట్ టైం గెలిచింది. ఆ హ్యాపీనెస్ కాసేపు కూడా ఉండలేదు, మళ్ళీ ఈరోజు గొడవ కదా,
ఎందుకంటే గొడవ కాదు అది, మళ్ళీ పాత వాళ్ళందరూ వచ్చారు కదా, సో ఏం జరగబోతుందని నేను కూడా చూడాలనుకుంటున్నా.
అందుకే తవ్వుకుంటున్నారు అన్ని. Guys, Bigg Boss episode night మాతో పాటు మీరు కూడా చూడండి. మేము చెప్పినవన్నీ కరెక్టే కదా? మీకు ఎలా అనిపించింది? మా కామెంట్స్ ఎలా అనిపించాయి? మీకు కూడా అలాగే అనిపించిందా? మేము చెప్పింది కరెక్ట్ అనిపిస్తే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.